మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Welcome to iDream channel. This is Pavan. పాపం ఎన్నో సినిమాల్లో అతి గొప్పగా యాక్ట్ చేసిన నటుడు ఇప్పుడు హాస్పిటల్ వెంటిలేటర్ పై ఉన్నాడు. ఐసీయూలో చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉన్నాడు. సో ఎంత గొప్ప నటుడు, ఎన్నో సినిమాలు చేసి పెద్ద పెద్ద యాక్టర్లతో యాక్ట్ చేసి ఆయన తనకంటూ ఒక స్థాయిని క్రియేట్ చేసుకున్నాడు. తన మీదే ఒక స్టోరీలు రాసే అంత గొప్పగా ఎదిగిన ఆ నటుడు ఇప్పుడు హాస్పిటల్లో ఎవరి సహాయం కోసం ఎదురు చూస్తున్నాడో తెలుసా? ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండు, నా ప్రాణాలు దక్కుతాయి నాకు అని చెప్పేసి రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఆ వెంటిలేటర్పై చికిత్స పోతున్న ఫిష్ వెంకట్ గారి గురించి చెప్తున్నాను. ఫిష్ వెంకట్ గారు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నా చిన్నతనంలో కూడా ఆయన నేను చాలా సినిమాలు చూశాను. ఎంతో గొప్ప నటుడు. విలన్ పాత్రల్లో జీవించేస్తాడు. విలన్ తర్వాత కమెడియన్గా కూడా తను చాలా అందంగా అందరినీ నవ్వింపజేసే క్యారెక్టర్లు చాలా చేశాడు. బన్నీ, రవితేజ గారితో, బన్నీ గారితో, పవన్ కళ్యాణ్ గారితో, ఇలా చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్లతో చేసిన ఆయన ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరైనా ఒక పెద్ద వ్యక్తులు నాకు డబ్బులు సహాయం చేస్తే బాగుండు అని చెప్పేసి చాలా ఎదురు చూస్తున్నాడు. అతనైతే ప్రస్తుతం ఐసీయూలో ఉన్నాడు. హైదరాబాద్లోని ఒక ప్రముఖ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. గత కొద్ది రోజుల నుంచి ఆయనకి ఆరోగ్యం అంతగా బాగలేదు. ఒకసారి ట్రీట్మెంట్ అయ్యింది. మళ్ళీ తర్వాత గత 2 రోజుల నుంచి ఆయన చావు బతుకులతో పోరాడుతూ ఉన్నాడు. సో అందరం ఆయన క్షేమంగా బయటికి రావాలని కోరుకుందాము. అలాగే ఎంతో మంది ఈ విషయాన్ని ఒక పెద్ద హీరోల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు ఎంతో కొంత సహాయం చేస్తే బాగుంటుంది అని కోరుకుందాము. అతను చాలా బాగా యాక్ట్ చేస్తాడు. ప్రతి సినిమాలో మీరు అందరూ చూసే ఉంటారు. ఫిష్ వెంకట్ గారు అంటే తెలియని వ్యక్తి ఉండరు. ఇండస్ట్రీలో కూడా చాలా మంచి పేరున్న వ్యక్తి. అలాగే ఆయన సహాయం అడగడానికి కూడా చాలా వరకు నిరాకరించాడు. కానీ చేయిదారిపోవడంతో తన దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టేసి మనసు చంపుకొని ఇప్పుడు సహాయం జోలికి వస్తున్నాడు. సహాయం కావాలని కోరుకుంటున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు కూడా చాలా రోధిస్తూ ఉన్నారు. ఎంత గొప్ప నటుడు, ఎలా ఎదిగిన వ్యక్తి ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండడం చాలా బాధాకరం. ఎవరైనా సహాయం చేయాలి. పెద్ద నటులు, ఒక స్టార్ హీరోస్తో చేసిన వ్యక్తి ఈ విధంగా వెంటిలేటర్ పై ఉండి కనీసం డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నాడు. ప్లీజ్ మీరు ఈ విషయాన్ని కూడా చాలా మందికి షేర్ చేయండి. మీకు తెలిసిన ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టండి. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద హీరోల దృష్టికి వెళ్తుంది. డెఫినెట్లీ వాళ్ళు సహాయం చేస్తారని నమ్మకం ఉంది. ఫిష్ వెంకట్ గారు కూడా బయటకు వస్తారు. ఆయన చాలా మళ్ళీ వచ్చి మంచి మంచి సినిమాల్లో యాక్ట్ చేయాలని కోరుకుందాము.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.